హాయ్ అండి, ఈరోజు Sunday special mushroom curry taste చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా మష్రూమ్ కడిగి ఇలా కట్ చేసుకోవాలి. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఒక టమాటా, కొద్దిగా కొబ్బరి. కడాయిలో ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఆనియన్స్ మగ్గ ఆనియన్స్ మగ్గింది. తర్వాత అల్లం పేస్ట్, తర్వాత కారం, ధనియాల పొడి, పసుపు పొడి, తర్వాత మిరియాల పొడి, తర్వాత మసాలా, తర్వాత చెక్క లవంగం యాలకుల పొడి, తర్వాత మష్రూమ్, తర్వాత ఉప్పు. ఒక పది నిమిషాలు మసాలా బాగా పట్టాలి మష్రూమ్కి. నేను వాటర్ అయితే వేయలేదు, దీంట్లోనే ఎంత వాటర్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నా. తర్వాత కొత్తిమీర. ఒక పది నిమిషాలు ఉడికించాలి. మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంది. మరి సండే రోజు మీరేం తిన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.